ఎలగందుల కోట లోపల కాకతీయుల నాటి నరసింహస్వామి ఆలయం మీకు ఈరోజు ఈ డిస్కవరీలో పరిచయం చేస్తున్నా. Elagandula discovery twenty three ఇరవై మూడవ పార్టు. నిజంగా ఇది ఆశ్చర్యకరమే, ఇన్నేండ్లు బయటకు రాలేదు, ఇప్పుడు కొత్తగా నేను బయటకు తీసుకొస్తున్నా. ఈ శాసనం ఎప్పుడేశారు? పన్నెండు వందల రెండులో కాకతి గణపతి దేవ చక్రవర్తి వద్ద చౌండ ప్రగడ అనే ఒక అతను సేనాధిపతిగా ఉన్నాడు. అతడి కాలంలో ఆ నరసింహస్వామికి ఆలయంలో ఒక విద్వాంసుడు పనిచేసేవాడు, శ్రీకరణ బసవోజి. అతని గ్రాసవాసాదులకు ఈ దానం చేసిన శాసనం. ఈ శాసనంలో పేర్కొన్న నరసింహస్వామి ఆలయం ఎక్కడ ఉంది? ఇప్పటిదాకా కొండపైన ఉన్న ఒక చిన్న నరసింహస్వామిని అది నరసింహస్వామి ఆలయం అనుకుంటున్నారు, అది కాదు. ఇప్పుడు నేను చూ చూపిస్తూ ఉన్నది చివరిదాకా చూడండి, నరసింహస్వామి ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ చూసారా ఈ ద్వారం? ఇది కాకతీయుల నాటి దే నరసింహస్వామి ఆలయానికి సంబంధించిన ద్వారం. ఇలాంటివే రెండు ద్వారాలు ఉన్నాయి. ద్వారాన్ని పరీక్షగా చూస్తే మీకు పద్మ దళాలు కనిపిస్తాయి. పూర్తిగా చెరిపేసిన గజలక్ష్మి శిల్పం కూడా అక్కడ ఉండాలి, దాన్ని మొత్తం చెరిపేశారు. ఈ ఈ ద్వా ఈ ద్వారాన్ని చూడండి, ఇలాంటిదే మరొక ద్వారం కనిపిస్తుంది. ఇంత పెద్ద పెద్ద ద్వారాలు ఉన్నాయి అని అంటే ఆ ఆలయం ఎంత పెద్దదో మనం ఒక్కసారి ఊహించండి. ఇది మరొక ద్వారం. ద్వారం పైన లలాట బింబంగా మనకు ఒక పువ్వు కనిపిస్తోంది. కింద ఈ వైపు కుడివైపు మనకు ఏమీ కనిపించదు ద్వారపాలకుడు. ఎడమవైపు చూడండి, ద్వారపాలకుడు కనిపిస్తున్నాడు. ఎంతగా చేర్పేశారో చూడండి ద్వారపాల పాలకుడిని. నడుం పై భాగం అంతా పోగా కింద కాళ్ళు గద అవన్నీ ఆ ద్వారపాలకుడు కనిపిస్తున్నాడు. ఇవి నరసింహస్వామి ఆలయం యొక్క దర్వాజలు. మీకు ఖిలా వరంగల్ కోట, ఖిలా వరంగల్ పోతే పెద్ద పెద్ద కాకతీయ కళాతోరణాలు కనిపిస్తాయి కదా, అగో అట్లా వాటంత పెద్దది కాదు, కానీ ఇక్కడ ఇది కూడా చాలా పెద్ద ఆలయం అని చెప్పొచ్చు. ఇక ఇక్కడి నుంచి మా నరసింహస్వామి ఆలయం వైపుకు వెళ్దాము. నా ఎత్తు పెరిగిన గడ్డి పొదల్ని దాటుకుంటూ పూర్తిగా వెళ్ళాను. ఇదిగో ఈ కమాన్ దాటుకుంటూ వెళ్ళాలి. మొత్తం చెట్లు చీదుతో ఉండిపోయింది. గైడ్ లేకుండా వెళ్ళొద్దు, ప్రమాదకరం, పాములు తిరుగుతాయి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాను. పూర్తిగా ఎక్కడికంటే పూర్తి కోట పైన ఒక మసీదు ఉంది కదా, ఆ మసీదుకు కంప్లీట్గా వెనక వైపు దిగాలి. లోయలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి, ఎత్తైన గడ్డ మించి కాకుండా. కోట చుట్టూ చింత చెట్లు కనిపిస్తాయి. ఆ చింత చెట్ల ఆవలి నుంచి వెనక నుంచి వెళ్తుంటే ఇదిగో ఇదిగో ఇక్కడ చేరుకున్నాం. ఇదే ఆ నరసింహస్వామి ఆలయం. ఎట్లా చెప్పచ్చు? ఈ ద్వారాలు ఇక్కడ నాలుగు ద్వారాలు కనిపి నాలుగు స్తంభాలు కనిపిస్తాయి. కాకతీయుల నాటి ఈ స్తంభాలను చూడండి, పరీక్షగా చూడండి, అద్భుతం. ఈ స్తంభాలు మాత్రం బయటి రాయి, పైనున్న రాళ్ళన్నీ ఈ గుట్టకు సంబంధించినవి. బ్లాక్ గ్రానైట్ శిలల్ని చక్కటి శిల్పంగా, చక్కటి స్తంభాలుగా మార్చారు. ఈ ఆలయం పైని పైన చుట్టూ అంతా తొలగించారు.
పైన మళ్ళీ రీకన్స్ట్రక్షన్ ఒక వసతిలాగా వాళ్ళు తర్వాత కాలపు పాలకులు మార్చుకున్నారు. ఈ ఆలయానికి సంబంధించిన ఒక శిల్పము చంద్రకాంత బావిలో అడుగు భాగంలో బావి గోడకు ఆరవ ఏడవ కట్రాయికి ఒక శంఖచక్రాలు ధరించిన ఒక శిల్పం కూడా ఆ బావిలో కనిపిస్తుంది. ఇదిగో ఎన్ని ఆధారాలు నరసింహస్వామి ఆలయానికి సంబంధించినవి ఉన్నాయి. ఇంకా మనం ఏం చెప్పొచ్చు అని అంటే, ఆ పోతనకు తాను ప్రియశిష్యుడనని చెప్పుకున్న వెలిగందుల అంటే ఈ గ్రామం వాడు, ఆయన ఇంటి పేరు కూడా వెలిగందులుగా మారింది. ఈ వెలిగందుల నారాయ నారాయణ శతకం రాశాడు. ఆ నారాయణుడు కూడా ఇదిగో ఈ ఆలయాన్ని స్ఫూర్తిగా తీసుకున్నవాడే అని చెప్పొచ్చు. ఇంకా ఏం చెప్పొచ్చు, మడిక సింగన అనే అతను కూడా తన పద్మపురాణంలో ఒక కావ్యం, ఒక పద్యం రాస్తాడు. వెలిగందల నరహరి పద జలరుహ మకరందమత్త షట్చరణ గుణోజ్వల నవ్య మకరకేతన విలసిత నవ్య కావ్య గీతా విద్యా నిలయ అన్నాడు. అంటే వెలిగందల నరహరి పద జలరుహ అన్నాడు. ఆ వెలిగందల నరహరి ఇదిగో ఈతనే. ఇంకా మనం ఏం చెప్పచ్చు, పదిహేడవ శతాబ్దంలో నరసింహస్వామికి భక్తుడైన నీలకంఠ హరణం అనే ఒక స్వామీజీ ఇక్కడ ఉన్నాడు. అతడే ఎలగందులలో సంసార సన్యాసి లేదా ఎలగందుల సన్యాసి అనే ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీశాడు. ఈ నీలకంఠ హరణం అనే స్వామీజీ కారణంగా ఈ ఆలయాన్ని నీలకంఠేశ్వర స్వామి అని కూడా పిలుచుకుంటారు. ఇదిగో ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఇంకా ఈ ఆలయ శిథిలాలు అక్కడక్కడ మనకి కనిపిస్తాయి. మరి ఇది వెలిగందుల కోట లోపల ఉన్న నరసింహస్వామి ఆలయం. ఆ గుట్ట పైన ఉన్న ఆ ఆలయాన్ని ఇప్పటిదాకా అనుకుంటున్నారు, అది కాదు, ఇది నిజమైన ఆలయం. అయితే ఇక్కడ నరసింహస్వామిని పునః ప్రతిష్ఠ చేస్తే చాలామంది పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ సుమారుగా ప్రతిరోజు యాభై నుంచి వంద మంది వస్తుంటారు. సెలవు దినాలలో ఇంకా ఎక్కువ వస్తుంటారు. ఆలయ చరిత్ర ప్రకారం అక్కడ ఆలయాన్ని పునరుద్ధరిస్తే, తోవ చూపిస్తే కనుక మరింత భక్తులు, పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది. చూసారుగా ఎలగందల పైన కాకతీయుల కాలం నాటి అద్భుతమైన నరసింహస్వామి ఆలయం డిస్కవరీ. మరి ఇది ఎలగందుల సిరీస్లో భాగంగా ముప్పై రోజులు చూస్తూ ఉండండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం తప్పక రాయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.